హాయ్ ఫ్రెండ్స్, ఎలాగున్నారు? బాగున్నారా? ఈరోజు అయితే మరొక కాన్సెప్ట్ అయితే నేనైతే మీ ముందుకైతే రావడం అయితే జరిగిందండి. సో ఇంతకుముందు ప్రీవియస్ క్లాస్లో మనం డిస్కస్ ఏదైతే మనం టాపిక్ డిస్కషన్ చేసుకున్నామో దానికి సంబంధించి అండి. సో ఏంటంటే Surety పెట్టే ముందు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఇన్ కేస్ మనం Surety పెట్టి మోసపోయామా అయితే ఎవరైతే Surety హోల్డర్స్ ఉన్నారో వాళ్ళ రైట్స్ ఏంటో మనం అయితే ప్రీవియస్ క్లాస్లో అయితే తెలుసుకున్నామండి. సో ఈ రోజు వచ్చేసరికి ఏంటంటే ఎవరైతే ఇప్పుడు ప్రిన్సిపల్ డెబిటర్ ఎవరైతే ఇక్కడ లోన్ తీసుకున్న వ్యక్తి కనుక చనిపోతే Surety పెట్టిన యొక్క వ్యక్తి యొక్క బాధ్యతలు ఏమన్నా మారుతాయా లేదా అలాగే ఉంటాయనే కాన్సెప్ట్ అండి. వెరీ సింపుల్ అండి. అతని బాధ్యతలు అయితే ఏం మారవండి. సో ఖచ్చితంగా అయితే ఆ లోన్కి అతనే లైబుల్ అయితే ఉంటారు. Indian Contract Act 1872 section 128 ప్రకారం ఏంటంటే ఖచ్చితంగా అయితే ఈ లోన్ అనేది అతనే చెల్లించాలని అయితే క్లియర్గా అయితే ఎవరైతే Surety పెట్టారో అతనే చెల్లించాలని అయితే ఉంటుందండి. అయితే ఇతనికి అయితే రెండు రకాల రైట్స్ అయితే కంపల్సరీ ఇక్కడ ఉంటాయండి. అయితే ఏంటంటే రైట్ టు సెక్యూరిటీస్, ఎవరైతే లోన్ తీసుకున్న వ్యక్తి కనుక ఏమైనా అతనికి సంబంధించిన ప్రాపర్టీస్ని కనుక బ్యాంకులో పెట్టి కనుక ఎక్కడైనా పెట్టి లోన్ తీసుకుంటే కనుక వాటిని అమ్మి ముందుగా వాటిని అమ్మి ఆ అమౌంట్ని క్లియర్ చేసుకోవచ్చు అనే రైట్ అయితే కంపల్సరీ అయితే ఉంటుందండి. దాని తర్వాత ఇంకోటి ఏంటంటే నష్టపరిహారం, ఎవరైతే చనిపోయిన వ్యక్తి ఉన్నారో ఆ వ్యక్తి నుంచి, ఆ వ్యక్తి ఫ్యామిలీ నుంచి అంటే లీగల్ హెయిర్స్ నుంచి సో ఈ నష్టపరిహారాన్ని అయితే మనం ఖచ్చితంగా అయితే పొందవచ్చండి. వాళ్ళ మీద సివిల్ క్లెయిమ్ అదే కేసు అయితే ఫిల్ చేసి సో మనం అయితే ఆ నష్టపరిహారం కూడా మనం రాబట్టుకునే అయితే రైట్ అయితే మనకైతే ఉందండి. సో ఈ రెండు అయితే మీరు గమనించుకోండి. ఎలాంటి కాన్సెప్ట్లు ఎలాంటి వీడియోల కోసం నా వీడియోని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా మీకు ఈ కాన్సెప్ట్లో కానీ ఏమైనా డౌట్లు ఉంటే నన్ను కాంటాక్ట్ చేయండి. Thank you.